హాయ్ హలో, ఈరోజు మనం గోధుమ పిండి బిస్కెట్లు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. గోధుమ పిండి రెండు కప్పులు, ఓమా, నువ్వులు, కారం, ఉప్పు, ధనియాల పొడి కొంచెం. బాగా అన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. వేడెక్కిన ఆయిల్ ఇలా పిండిలో పోసుకోవాలి. ఆయిల్ మొత్తం కలుపుకోవాలి, పొడి పొడి అయ్యేలా. వాటర్ పోసుకొని మొత్తం ముద్దలా చేసుకోవాలి. కలిపిన పిండిని పది నిమిషాల పాటు పక్కకు పెట్టి ఉంచాలి. ఇట్లా చిన్న ముద్దలా చేసుకున్న తర్వాత పొడి పిండిలో అటోసారి ఇటోసారి ఇట్లా అప్లై చేసుకున్నాక చపాతీ లెక్క కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇట్లా మొత్తము అప్లై చేసి ఇట్లా చేస్తే పొరలు పొరలుగా వస్తాయి బిస్కెట్లు. ఇట్లా చపాతీలాగా మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా ఒక చాకు తీసుకొని లైన్స్ ఇచ్చేసుకోవాలి. తీసుకున్న పీసెస్ అన్నీ ఇలా ప్లేట్లో వేసి కొద్దిసేపు పాటు ఆరనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లో ఇవి వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసి వేరే ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. సాయంత్రం స్నాక్స్ లాగా పిల్లలకు ఇష్టకరమైన గోధుమ పిండి బిస్కెట్లు రెడీ.